వెయ్యాలి ఇప్పుడు మొత్తం. నా మీద వెయ్యాలి.
నేను నీ మీద నీ మీద ఎత్తలేదు, నా కోపం ఎంత కనుక.
ఏ మీది మీదకి వస్తుంది చూడు, పిచ్చిదాన్ని చేసినా అంతే. ఇప్పుడు ఆ పిల్ల మీకు ఎందుకు ఉరుకుతున్నారు? అయ్యి అంటే ఇప్పుడు ప్రతి దానికి ఆమె పిలిచిన దానికి రాలేనా?
కాదండి.
ఇప్పుడు రాలేనా? నీ ఫ్రెండ్స్ ప్రతిసారి.
ఇంకా మీరు వెళ్ళండి ఇంకా.
నిశ్శబ్దంగా గడిచిన క్షణాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. గంగు తన ప్రేయసిని చూడలేకపోయాడు. హృదయం ముక్కలైన వేదనతో ఎవరికీ చెప్పకుండా ఆ ఇంటి గడప దాటి వెళ్లిపోయాడు. అతని అడుగులు ఎటువైపు పడుతున్నాయో కూడా అతనికి తెలియదు. ఇంట్లో గంగులేడన్న వార్త అతని తల్లికి పిడుగులాంటిది. కళ్లల్లో ఆందోళన నిండి ఉండగా ఆమె స్పందన మరియు హారికను నిలదీసింది. మీరే కదా నా కొడుకుని దూరం చేసింది, ఎందుకు అలా చేశారు? ఆమె గొంతులో ఆవేదన, కోపం మిళితమై ఉన్నాయి. స్పందన మరియు హారిక తలలు దించుకున్నారు. ఏం చెప్పాలో వారికి తోచలేదు. రోజులు గడుస్తున్నాయి. గంగు జాడలేదు. తల్లి గుండె ప్రతి క్షణం కొడుకు కోసం తల్లడిల్లిపోతోంది. కాని అనూహ్యంగా ఒకరోజు గంగు తిరిగి వచ్చాడు. ఆ ఇల్లు మళ్లీ కళకళలాడింది. స్పందన మరియు హారిక ఊపిరి పీల్చుకున్నారు. వారి ఆనందానికి అవధులు లేవు. అయినా ఆ ఇంట్లో ఒక మూల విషాదం ఇంకా అలుముకునే ఉంది. గంగు తల్లి వారిని పిలిచింది. ఆమె కళ్లల్లో ఒకటే వేడుకోలు. నా కొడుకు సంతోషంగా లేడు. ఆ అమ్మాయి వెళ్లిపోయాక వాడు ముభావంగా ఉంటున్నాడు. వీడియోలు కూడా సరిగా చేయడం లేదు. దయచేసి ఆ అమ్మాయిని తిరిగి తీసుకురండి. మీరే ఏదో ఒకటి చేయాలి అని ఆమె వేడుకుంది. ఆమె మాటల్లోని ఆవేదన స్పందన మరియు హారిక హృదయాలను తాకింది. ఇప్పుడు వారి ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంది. గంగు సంతోషం కోసం వారు ఏమి చేయగలరు? ఆ అమ్మాయిని తిరిగి తీసుకురావడం సాధ్యమేనా? ఒకవేళ తీసుకొస్తే గంగు ఎలా స్పందిస్తాడు? అతని తల్లి కోరికను వారు ఎలా నెరవేరుస్తారు? వారి నిర్ణయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి. ఉత్కంఠభరితమైన ఈ పరిస్థితి ఎటువైపు మలుపు తిరుగుతుందో చూడాలి.